ఐతారం వస్తే చాలు నీసుకూర వాసన కోసం తన్లాడుతుంటారు జనాలు. చికెన్ దుకాణాలు, మటన్ కొట్లు, చేపల సంతల కాడ కీటకీటలాడతారు. ఈ నడుమ పడుతున్న వానలకు వాగులు పొంగి షెర్లు అలుగులెల్లి చేపలు కొట్టుకొస్తుంటే ఊరోళ్ళంతా పోయి ఒలలేసి పట్టుకొచ్చుకునుడు, పులుసు పెట్టి సప్పరిచ్చుడు అన్నట్టు చేపలంటే యాదికొచ్చింది గీ వార్త చూడుర్రి.
రైట్, షర్ల వలలేసి చేపలు పడుతుర్రు అన్నలు. కిలో ఎంత ఉండొచ్చునో యాన్నో తెలిస్తే నేను సుతా పోయి ఐతారంగోలిగా ఓ కిలో మందం తెచ్చుకుందును అనుకునేరు. వలలేసి చేపలు పట్టేటి ముచ్చట వాజీబే కానీ అది షర్ల కాదు, రోడ్డు మీద పడ్డ గుంటలల్లా ఆగిన నీళ్ళల్లా. ఆవు సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలంలో అయింది ఈ ముచ్చట. శిల్పకుంట్లకు పోయేటి తోవల మూల మీద పెద్ద చెరువే అయ్యింది, మోకాళ్ళ లోతు నీళ్లు. తుంగతుర్తికెంచి చేపల లోడుతో వస్తున్న టాటా ఏసీ బండి గా గుంట కాడికి రాగానే అటు లోపింది. ఇంకేముంది, వెనక మార్లున్న డోరు ఊడుడు, బండిలో ఉన్న చేపలన్నీ గా గుంటల పడుడు. గమ్మత్ ఏందంటే అన్ని బతుకున్న చేపలే. నీళ్ళల్లో పడ్డ చేపల్ని చేతులతో ఎత్తుకుందామంటే కొద్దిగున్నాయి ఆ నీళ్ళేమన్నా చిన్నపాటి కుంట లెక్కనే ఉండే. అందుకనే ఇగో ఇట్ట వలతోని పట్టుకుని బండ్లు వేసుకుంటుర్రు. ఏం చేస్తారు మరి, అట్టున్నది గా రోడ్డు పరిస్థితి. ఈడొక్కకన్నే కాదు, నూతన కళ్ళుకెంచి శిల్పకుంట్ల మీదంగా సంఘం పోయిన దానికి ఇదే కథ. అడుగు అడుగున గుంటలే. ఐదు నిమిషాలల్లో పోయేటి ఆటోలకు అర్ధ గంట పడుతుంది అంటున్నారు ఆటో డ్రైవర్ అన్నలు. మీ ఆటో వాళ్ళ బాధలేందో ఇక అవి కూడా చెప్పకరాయే ఎంకన్నా.
శిల్పకుంట్ల రోడ్డు మొత్తం గుంటలు గుంటలు పడడం వల్ల ఒక ఇరవై సంవత్సరాలుగా ఆ గుంటలు అట్లనే ఉన్నాయి. ఈ గుంటల్లో గుద్దుకోవడం వల్ల రెండు మూడు రోజులకు ఒకసారి ఇట్లా సస్పెన్షన్ పెన్నులు పోతే మాకు జీవనోపాధి చాలా ఇబ్బందికరంగా మారింది. రోడ్డు మరమ్మతు చేయించాలని మా ఆటో యూనియన్ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఈ రోడ్డు ముచ్చట మీదనే ఈ నడమ ఎర్రన్నలు పాదయాత్ర చేసింది కూడా. ఇరవై ఏండ్ల కిందేసిన రోడ్డు ఇంతవరకు దిక్కులేదు దేశలేదు. పట్టించుకునే నాదుడే లేడంటే చూడోలి అక్కడి పాలకుల పనితనం ఎట్టుందో. అక్కడ ఎమ్మెల్యే సాబ్ ఈ నడమ ఆడి దిక్కు పోనట్టున్నది. పోయినా సార్ కండ్లకు కానరాకపోయి ఉండొచ్చునో గీ కుంట. ఎన్నడు మారుతుందో ఈ రోడ్డు పరిస్థితి. అక్కడ వాళ్ళకు ఎగేసుడు దిగేసుడు లేకుండా ఎన్నడు సాపుగా బండ్లేసుకొని తిరిగేటి భాగ్యం దొరుకుద్దో.